Hi friends, welcome to my channel. మేమైతే ఈరోజు ధర్మపురి వెళ్తున్నాం. మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయినాం. ఫుల్ చలి ఉంది. ఇక మాకు మా పాప పుట్టక ముందు ఉన్న మొక్కునైతే మేము తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము ధర్మపురికి. ఇంట్లో స్నానం చేసి దేవుని పూజ చేసేసుకొని స్టార్ట్ అయినాం మేము. అందరం స్వెటర్లు వేసేసుకొని ఉన్నాం. ఇక మా మాతోనే మా గొర్రెపిల్ల కూడా. బయట అయితే ఫుల్ మంచిగా ఉంది. ఇక అక్కడికి వెళ్ళి స్నానం చేసి దర్శనం. మాకైతే త్రీ అవర్స్ పడుతుంది ధర్మపురికి. ఫుల్ మంచు, అసలు రోడ్డు కూడా కనిపించట్లేదు, అలా ఉంది మంచు చలి. ఇక మేము ధర్మపురికి అయితే వచ్చేసినాం. ఇక ఫస్ట్ అయితే గంగలో స్నానం చేసి వస్తాం. ఇక దీపం కూడా కొనుక్కొని మనం కిందికి గంగలోకి అయితే వెళ్తున్నాం. ఇక అక్కడ గంగలో దీపం వదిలితే మంచిది అంటారు. స్నానం చేసినాక గంగలో దీపం వదలాలి. ఇక ఆమె పాప పట్టుకొని నడుస్తుంది. ఫుల్ పబ్లిక్ ఉన్నారు గంగలో. అసలు ఫుల్ వాటర్ కూడా ఫుల్ ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇక అందులోనైతే అందరం స్నానం చేసి రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్తాం. ఇక మా అత్తమ్మ అయితే గంగలో మునుగుతుంది. ఇక అలా అందరం కలిసి అయితే గంగలో స్నానం చేసేసి రెడీ అయ్యి అయితే మేము దర్శనానికి వెళ్తాం. ఇప్పుడు ఇక మా పాప చేసేసింది. ఇక మేము కూడా అందరం అయితే చేసేసినాం. స్నానం చేసి అయితే రెడీ అయిపోయినాం. ఇక గంగలో దీపం వదిలి మనం వెళ్తాం. ఇక అందులో గంగలో పసుపు కుంకుమ వేసి దీపం వెలిగించి అది గంగలో వదలాలంట. ఇక అక్కడ కొంతమంది బోనం కూడా చేస్తారట, కానీ మేమైతే ఇప్పుడు బోనం చేయలేదు. అందువల్ల ఇక దీపం కూడా వెలిగించి అందులో గంగలో వదులుతున్నాం. ఇక గంగమ్మ తల్లికి మొక్కుకొని అయితే గంగలో దీపం వదిలి మనకున్న కోరికలు కోరుకుంటే గంగమ్మ తల్లి తీర్చుతుందని మా నమ్మకం. ఇక మేమైతే దా గంగలో వదిలైతే దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఇక ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళాలి. దండం అందరం కలిసి అయితే ఇలా మొక్కుకుంటాను. ఈ దర్శనానికి వెళ్ళే ముందు మా గొర్రె పిల్లని అయితే ఇక కడిగి బొట్లు పెట్టేసి బెల్లపు శాఖతోనైతే మొక్కుకొని జడితిచ్చినాక ఇక మేము వాళ్ళు కోసే వాళ్ళు కోసేస్తారు. మేమైతే దర్శనానికి వెళ్ళిపోయినాం.
ఇక దర్శనం కంప్లీట్ చేసుకున్నాక ఇంటికి వెళ్ళాక వంట చేసుకుంటాం. ఇక మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కిందికి వస్తున్నాం. ఇక దర్శనం కంప్లీట్ అయినాక ఎక్కువ పబ్లిక్ లేదు కాబట్టి మాకు తొందరనే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయాక దేవుని దగ్గర ప్రసాదం కొనుక్కొని ఇక లడ్డూను పులిహోర అయితే కొనుక్కున్నాం మేము. ఇక అక్కడనే దేవుళ్ళలోనే కూర్చొని ఇక టిఫిన్ చేసేసి అయితే మేము మళ్ళీ రిటర్న్ అవుతున్నాం ఆటోలో. ఇక మటన్ అనేది మేము ఇంటికి వెళ్ళినాక అది వంట చేసుకుంటాం. మేము మా ఫ్యామిలీ వరకే ఆటో మాట్లాడుకుని అయితే ఆటోలో వెళ్ళినాం. ఇక వంట అవేం చేసుకోలేదు మళ్ళీ. Thank you for watching. మా వీడియో ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి.